క్రిష్ వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ నాన్నలను కూర్చోబెట్టి అందరూ అయితే వాళ్ళకి ముస్తాబు చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ని ఆట పట్టిస్తూ ఉంటారు సత్య వాళ్ళ ఫ్రెండ్స్. ఇక సత్య వాళ్ళ ఫ్రెండ్స్ అలా ఆట పట్టిస్తూ ఉంటే ఇంతలో క్రిష్ వాళ్ళ అన్నయ్య దేవ అయితే రౌడీలకు ఒక ఫోటో చూపించి, ఇదిగో మర్డర్ చేయవలసింది తిననే, ఇది ఎలాగైనా సరే చనిపోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న ఆర్డిఎక్స్ గ్యాంగ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అదంతా చూసి ఆర్డిఎక్స్ గ్యాంగ్ ఇలా అనుకుంటూ ఉంటారు, ఇలా అంటూ ఉంటారు, మనం ఎలాగైనా సరే ఈ ఫంక్షన్ జరిగేలోగా సత్య క్రిష్ వాళ్ళిద్దరినీ ఒక్కటి చెయ్యాలి, ఓకే సిద్ధమా అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాటలకు ముగ్గురు కూడా అవును సిద్ధమే, వాళ్ళిద్దరినీ ఒకటి చేసి మనం ఇక్కడి నుండి వెళ్దామని చెప్పి వాళ్ళ ముగ్గురు అనుకుంటారు. ఇక సత్య అయితే క్రిష్కి అలా నలుగు రాస్తూ ఉంటుంది. క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక క్రిష్ కూడా ఆ నలుగుని తీసుకుని సత్యకి రాస్తూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న ఆర్డిఎక్స్ గ్యాంగ్ అయితే చాలా సంతోషిస్తుంది. ఈ రకంగానే వాళ్ళిద్దరిని మనం ఒకటి చేయాలి, వాళ్ళిద్దరిని కలిపాకే మనం ఇక్కడి నుండి కదిలేది అని చెప్పి ఆ ఆర్డిఎక్స్ గ్యాంగ్ అయితే అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే ఒకరికొకరు నలుగు రాసుకుంటూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక సత్య క్రిష్ అలా హ్యాపీగా ఉండడం చూసి అక్కడ ఉన్న ఆర్డిఎక్స్ గ్యాంగ్ కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సత్య క్రిష్లను వాళ్ళు కలపగలరా? If you like this video please subscribe.